Hi friends, welcome to our channel. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్తో కర్రీ అండి. చాలా అంటే చాలా బాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. నేనైతే ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో పోసుకొని కొంచెం కారం, ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం ధనియా పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసి ఇగో ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న ఎగ్గునైతే దాంట్లో పోసేస్తున్నా. పోసేసి ఇలా ఇలా రౌండ్ తిప్పాలండి, అప్పుడే పెద్దగా వస్తుంది కదా ఆమ్లెట్. ఇంకో ఇలా చేస్తూనే ఉండాలి, అప్పుడే పెద్దగా వస్తుంది. కొంచెం కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. ఇగో ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర మాత్రం వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఒక 3 దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అవి ఉన్న ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై కానివ్వాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సరే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేద్దామని అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యే లోపల ఇగోండి ఆమ్లెట్ ఉంది కదా, దీన్ని ఇలా షాక్తో ఇలా కట్ చేసుకోవాలి కేక్ లాగా. ఆమ్లెట్ అయితే మరీ సన్నగా రానివ్వద్దు, కొంచెం లావుగానే ఉండాలి. ఇగో ఇలా బాక్స్ బాక్స్గా కట్ చేసుకోవాలి.
ఇట్లా ఒకటొకటిగా విడదీసుకోవాలి. చూడండి, ఇది అంత లోపల ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసాను. హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ కూడా వేసాను. దేంట్లో అయినా వేసుకోవచ్చండి జీలకర్ర, సూపర్ స్మెల్గా ఉంటుంది, మళ్ళీ డైజెషన్ తొందరగా అవుతుందన్నమాట. ఇప్పుడు హాఫ్ స్పూన్ అయితే పసుపు కూడా వేసాను. వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నా. వేసుకొని మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాతనైతే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ పీసుల్ని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని చాలాసేపు అయితే ఉడకనియాలండి. క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే చాలా బాగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఉడికినాయని. కర్రీ అయితే దగ్గరికి రానివ్వద్దు, కొంచెం ఇలా వాటర్ వాటర్ ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తా.